గుండె కండరానికి రక్తనాళాల ద్వారా రక్తం అందనప్పుడు తీవ్రంగా వచ్చే నొప్పిని యాంజైనా అంటారు. రక్తనాళాల సంకోచం వల్ల, బిగుసుకోవడం వల్ల రక్త సరఫరా సరిగ్గా లేనప్పుడు వచ్చే నొప్పిని ప్రింజ్ మెటల్ యాంజైనా అంటారు. ఇది రెస్ట్గా ఉన్నప్పుడు కూడా, నడుస్తున్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు కూడా రావచ్చు, ఎలా ఉన్నా రావచ్చు. అలాగే స్టేబుల్ యాంజైనా అంటే నడుస్తున్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు, ఎత్తెక్కుతున్నప్పుడు, కొంచెం ఏదైనా స్టెర్నియస్ వర్క్ చేస్తున్నప్పుడు నొప్పి తీవ్రంగా గుండె నొక్కేసి పట్టేసి పిండేసినట్టు ఈ సెంటర్ భాగంలో అనిపిస్తూ ఉంటుంది. పని మళ్ళీ మానేసాం అనుకోండి, నిలబడిపోయాం అనుకోండి, అది నెమ్మదిగా మళ్ళీ తగ్గిపోతుంది, స్టేబుల్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అన్స్టేబుల్ యాంజైనా, అన్స్టేబుల్గా ఉంటుంది అనమాట. ఏ టైంలో అయినా హార్ట్ అటాక్లోకి మారిపోద్ది. సో పని చేస్తున్నప్పుడు, ఎత్తెక్కుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు గుండె బాగా పట్టేసి పిండేసి గుండెని నొక్కితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దాంతోపాటు నుదుట చెమట పట్టడం, ఆయాసం కనిపించడం, నీరసం వచ్చినట్టు, ఇక గుండె వేగంలో మార్పులు రావడం, బీపీలో హెచ్చు తగ్గులు రావడం, ఇదంతా చేతికంతా లాగేయడం. పని మానేస్తే నెమ్మదిగా కొంచెం తగ్గుతుంది. కానీ ఎలాంటి కండిషన్లో ఇమ్మీడియట్గా మనం పేషెంట్ని షిఫ్ట్ చేస్తే ఈసీజీ తీసి డయాగ్నోస్ చేసి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ అందించడానికి అవకాశం ఉంటుంది. ఆస్పిరిన్ లాంటిది ఇవ్వచ్చు, లోడింగ్ డోస్ 325 ఇవ్వచ్చు. క్లోపిడోగ్రల్, ఆస్పిరిన్ లాంటి ట్యాబ్లెట్స్ అందుబాటులో ఉంటే వాటికి అలర్జీ లేకుండా, లోపల బ్లీడింగ్ టెండెన్సీలు ఏమీ లేకపోతే వాళ్ళకి ఆస్పిరిన్, క్లోపిడోగ్రల్ లాంటి ట్యాబ్లెట్స్ ఇవ్వచ్చు.